ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కన్యారాశి దినఫలాలను పరిశీలించినట్టయితే శ్రావణ మాసం ప్రత్యేకంగా ఈరోజు మీకు ఆధ్యాత్మిక శ్రద్ధ పెరుగుతుంది. శ్రావణ శుక్రవారం ఉండడం వల్ల శ్రీ మహాలక్ష్మి పూజ ఫలప్రదమవుతుంది. పనుల్లో నిరంతర కృషితో విజయం పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అనుకోని ఆర్థిక లాభాలు సంభవిస్తాయి. ఉదయం 9 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు శుభ సమయం. కొత్త ఒప్పందాల్లో సంతకం చేసే ముందు సవివరంగా చదవాలి. తులసి దళాలతో లక్ష్మీదేవిని పూజించండి. పుణ్యక్షేత్రాల దర్శనం మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఓం నమో వెంకటేశాయ. మీరు మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అమూల్యమైన మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఓం నమః శివాయ. శుభమస్తు.